హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, ముందుగా ఈ వీడియో చూస్తున్న ధనవంతులకి, కోటేశ్వర్లకు, నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఎదగాలి, బాగా సంపాదించాలి, గొప్ప స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. కానీ ఎక్కడ పొరపాటు జరుగుతుందంటే తన పుట్టిన ఏరియా కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, ఒక పల్లెటూరు అంటే విలేజ్లో అందరూ అలానే ఉంటారండి, అందరూ అలానే ఉంటారు. కానీ మనం ఎక్కడ పుట్టాము, ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నామనేది కాదండి. మనం ఏ పనైనా చేయొచ్చు, కూలి పనైనా చేయొచ్చు, కానీ మన ఆలోచన మాత్రం గొప్పగా పెంచుకోవాలి. మన ఆలోచనల్ని అక్కడే ఉంచకూడదు. అంటే మా నాన్న రైతు, మా నాన్న కూలి పని చేస్తాడు, మా నాన్న మేస్త్రి పని చేస్తాడు. పొద్దున్న లేస్తే క్యారేజీలో భోజనం పెట్టుకొని కూలి పనికి వెళ్తున్నామండి. నువ్వు ఎక్కడ ఏ పని చేసినా మిత్రమా విను, చూడు చూడు, మంచిగా చూసి ఎదగాలి, బాగా ఉన్నతంగా బతకాలి అన్నవాళ్లే నా వీడియో చూడండి. నేను ఎలాంటి ఇబ్బంది పెట్టను. ఎందుకంటే మీకు ఎదగాలనే కసి, పట్టుదల మీలో ఫైర్ ఉన్నప్పుడే నాకు ఫోన్ చేయండి, క్లాస్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? ఎందుకంటే కొన్ని వేల మంది జాయిన్ అవుతున్నారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మూడో రోజు యూనివర్స్తో కనెక్ట్ చేస్తాను. కనుక మీరు ఎలా అయినా ఉండొచ్చు, ఏ పరిస్థితుల్లోనైనా ఉండొచ్చు, కానీ మీ ఆలోచన మాత్రం ఉన్నతంగా గొప్పగా పెట్టుకోండి. ప్రతి క్షణం చెప్పండి, నేను ధనవంతుడను, నేను గొప్పవాడిని, నేను కోటేశ్వరుడను, నాలోనే సమస్త శక్తి దాగి ఉంది, నాలోనే అనంత శక్తి దాగి ఉంది, నాలోను అణు అణువులో ఉన్న విశ్వశక్తికి కృతజ్ఞతలు, నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను. ఎస్, నేను ఇలా ఇలా తట్టుకోండి భుజాన్ని, మిమ్మల్ని మీరే చెప్పుకోవాలి. ఎక్కడ? అద్దం ముందు. మిమ్మల్ని మీరు మెచ్చుకోనప్పుడు మిమ్మల్ని మీరే ఇష్టపడనప్పుడు, మిమ్మల్ని మీరే ఇష్టపడనప్పుడు వేరేవాడు మిమ్మల్ని ఎందుకు ఇష్టపడతారండి? ఇప్పుడు మనల్ని మనమే ఇష్టపడాలి. వాడెవడో గొప్పవాడని నువ్వు నీకు చెప్తే నువ్వు గొప్పవాడు కావండి. నీకు నువ్వు అంతరంగ అంతరమదనం చేయాలి అంటే నీ లోపల నుంచి బయటికి రావాలి. అంటే నీ మనస్సాక్షి అంటే ప్రాణశక్తి, ఊపిరి అంటే నీ గుండెల నుంచి ఆ ఎదగాలనే కసి పట్టుదల పైకి రావాలి. అది అప్పుడు ఏం జరుగుతుంది? భూమిలో ఉన్న భూరసాయన శక్తి, నీలో ఉన్న శరీర రసాయన శక్తి, అది మన ప్రాణశక్తి అంటే ఆత్మకు గుండెకు తట్టి లేపి, అరే పడుకున్నది చాలురా మిత్రమా, పరిగెత్తింది చాలు, ఒక్కసారి ఒకే ఒక్కసారి ధనవంతుడు అంటే ఎలా ఉంటాడో చూద్దాం మిత్రమా, నన్ను ఒక్క అవకాశం ఇవ్వు విశ్వమా, ఒక్క అవకాశం ఇవ్వు, నీ అబ్బ జీవితం అద్భుతాలు చేస్తా నేను, విశ్వ కళ్యాణం లోక కళ్యాణం చేయటానికి నేను సర్వం సిద్ధంగా ఉన్నాను, నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో కారణ జన్ముడు అని చెప్పండి. కానీ నేను ఎలా ధనవంతుడవుతాను? 100కు 70% మంది పేదవాడు, నిరుపేదలుగా మధ్య తరగతి ఎందుకు ఉండిపోయారు? మరి 25-30, ఇప్పుడు కొద్ది పెరగాలండి, 20-30% మంది ధనవంతులు కోటేశ్వరులు ఎందుకు అవుతున్నారు? వాళ్ళేమన్నా ఇక్కడ రాసుకొని వచ్చారా నేను ధనవంతుడని? లేకపోతే బంగారు స్పూన్ ఏమన్నా నోట్లో పెట్టుకొని వచ్చారా? అలాంటిది ఏం లేదు ఇక్కడ. వారి వారి యొక్క ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకున్నారు మిత్రమా. వినండి, పనికి మాలిన చూపులు చూడొద్దు, దిక్కులు చూడొద్దు. నాకెళ్ళి నా వీడియో చూసినప్పుడు పక్క చూపులు చూడొద్దు. ఎందుకంటే నేను మామూలు గురువుని కాదు. టెస్ట్ చేసుకోండి, ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి మీకు డౌట్ ఉంటే. నీ అబ్బ నీకు డబ్బు సంపద రాకుండా ఏం అడ్డుపడుతున్నాయో వాటిని వందల కిలోమీటర్ తరుముతాను మిత్రమా. నేను సర్వశక్తులకు అధిపతిని నేను ఇక్కడ. గత జన్మలో కూడా 7 జన్మల పవర్ రిటర్న్ తీసుకొని వచ్చాను నేను, 7 జన్మల పవర్. ఎస్, ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడు నీది కాదు మిత్రమా, పేదరికం నీది కాదు, నీ ఆలోచనది. పేదరికం ఆల్వేస్ మన సోలు, మన మనసు, మన ఆత్మ ఆల్వేస్ కింగ్, ఆల్వేస్ కింగ్. దాని ఈర్ష అసూయ దేశం ఉండదు. ఏదైనా ఉంది అంటే నీ శరీరానిది, నీ ఆలోచనలది, నీ మనసుది తప్ప మనసు శరీరం ఊసరి విల్లులా రంగులు మారుస్తుంది. ఒకడు ఎదుగుతున్నాడంటే గొప్పగా చెప్పుకున్నాడే దాన్ని ఆగలింపు చేసుకోలేడు వాడు, మింగుడు పడదు వాడికి. అలాంటి వ్యక్తి ఖతం. ఎందుకంటే వాడికి లేని రోగాలే లేవు, అన్నీ ఉంటాయి. ఎందుకంటే ముందు పాజిటివ్ థింక్ చేయండి. నేను గొప్పవాడిని, నేను పుట్టిందే అద్భుతాలు చేయటానికి, నేను ఎలా అయినా పుట్టొచ్చు, ఎక్కడ పేదరికం కాదు, ఏ స్థితిలో అయినా ఉన్నా నీ ఆలోచన మాత్రం గొప్పగా పెట్టుకోవాలి. గొప్పగా ఉన్నప్పుడే నీ గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చినప్పుడే నువ్వు ధనవంతుడు అవుతావు. కానీ నువ్వు ఒకటి ఆలోచిస్తే నీ మైండ్ ఇంకొకటి ఇచ్చిందనుకో, మైండ్ చాలా చాలా powerful మిత్రమా. కాన్షియస్ మైండ్తో తిరుగుతున్నారు మీరు. కాన్షియస్ మైండ్, సబ్ కాన్షియస్ మైండ్ని ఒక్కసారి మేలుకొల్పు, ఒక్కసారి మేలుకొల్పు, అద్భుతాలు కూర్చున్న దగ్గరే జరుగుతాయి. Yes, law of attraction అంటే ఏదో కాదు, మన మనస్సు మన మైండ్ మన కంట్రోల్లో ఉంచుకుని మనం పీల్చే గాలి అంటే ప్రాణశక్తి, అదే గుండెకు పోయే గాలి ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తిలోనే విశ్వశక్తి ఉంది. నువ్వు చూస్తున్న దృష్టి అదే విశ్వ సృష్టి. నువ్వు రాసే రాత నీ తలరాత, నువ్వు మాట్లాడే మాట వాక్కు అదే బ్రహ్మవాక్కు. ఎస్, ఎందుకంటే మిత్రమా, ఈ భూప్రపంచంలో అనంత విశ్వంలో 3 వంతులు వాటరే ఉన్నాయి, ఒక వంతు మాత్రమే భూమి ఉంది. ఇలాంటి ఈ భూమి మీద ఈ మనిషి జీవుడు, ఈ మనిషి బతకాలంటే జీవిత పోరాటం చేయాల్సిందే. మరి దేంతో పోరాడతావు? పక్కవాడితో, ప్రకృతితో కాదు మిత్రమా, నీతో నువ్వే పోరాడాలి. ఎస్, ఎందుకంటే మనకు 4 రకాల బళ్ళు ఉంటాయి. బాగా వినండి, 4 రకాల బళ్ళు. ఒకటి తల్లి ఒడి, రెండోది గుడి. తల్లి ఒడిలో ఉన్నప్పుడు అన్ని గాలి పిలవటం కూడా నీ బాధ్యత కాదు, మొత్తం తల్లే చూసుకుంటుంది. ఎస్, కనుక తల్లి ఒడికి మించినది సృష్టిలో ఏదీ లేదు. రెండోది గుడి, అంటే నా కొడుకు పుట్టాడు, గొప్పవాడు, ప్రయోజకుడు కావాలని ఒక 6 నెలలకి తీసుకుపోయి అన్నప్రసాదం చేపిస్తాడు కనుక రెండోది గుడి. మూడోది బడి, 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత స్కూల్లో జాయిన్ చేపిస్తారు, అది మూడోది బడి. నాలుగోది జీవితంతో లడి. జీవితంతో లడి అంటే జీవిత పోరాటం. మరి ఎవరితో చేస్తావు? దేనికోసం చేస్తావు? పొట్ట చేతిలో పెట్టుకొని ఆకలి ఆకలి అంటూ పరిగెడతావా? ఎన్ని రోజులు పరిగెడతావు? ఎక్కడి దాకాని పరిగెడతావు? వద్దు, ఆపేయ్, ఆపేయ్ మిత్రమా, ఆపేయ్. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు పరిగెడతాం స్టార్ట్ చేస్తావో నిన్ను వెనకాల నుంచి ఒక పిచ్చి కుక్క తరిమినట్టు తరుముతుంది నీ జీవితం నీకు.
డబ్బు నిన్ను చూసి ముందుకు పారిపోద్ది మిత్రమా, నీకు దొరకదు, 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 నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో, నీలో ఎదగాలనే కసి, పట్టుదల అది ఎప్పుడైతే బయటికి వస్తుందో, నీ అబ్బ డబ్బు కాదో సర్వం నీ దగ్గరకు వచ్చేస్తాయి మిత్రమా. అందుకని నేను చెప్తాను, నీలో పడుకొని ఉన్న మిత్రుడితో మాట్లాడు. నీలో ఉన్న ఆ శక్తి, ఆ ఫైర్ని ఒక్కసారి మేలుకొల్పు మిత్రమా, అద్భుతాలు నువ్వే చూస్తావు. ఎందుకంటే ఈ మనిషి మామూలుడు కాదండి. మన మైండ్ దాదాపుగా 2,50,00,000 జీబీ. కనుక ఇంత గొప్ప మేధావి, ఇంత గొప్ప శక్తివంతుడు, ఇంత బలవంతుడు నీలోనే పెట్టుకొని అభండమైన, అంటే ఆ మొత్తం సర్వం ఈ విశ్వంలో ఉన్న అన్ని నిధులు, నిక్షేపాలు, భండాగారం మొత్తం నీలోనే పెట్టుకొని అది ఎక్కడో ఉందని పరిగెడుతున్నావు. ఆపేయ్. ఎందుకంటే నిన్ను మించిన తోపు ఈ భూప్రపంచం మీద ఎవ్వరు లేడు మిత్రమా. ఎందుకంటే నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు మెచ్చుకో, నిన్ను నువ్వు ఇష్టపడు, నీతో నువ్వే మాట్లాడు. తదాస్తు. ఉంటాను. మీ vishwamoneybalaji master. Yes.